So hi students, welcome to Karthikeya Academy. మనం స్టార్ట్ చేసినటువంటి MAINS ఆన్సర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు సెకండ్ MAINS క్వశ్చన్స్ కూడా మనం డిస్కస్ చేద్దామండి. ఆల్రెడీ ఫస్ట్ క్వశ్చన్స్ మన Karthikeya Academy యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ మోడల్ ఆన్సర్స్ కూడా 2 మోడల్ ఆన్సర్స్ అయితే దాంట్లో అప్లోడ్ చేశాం. ముందుగా UPSC MAINS ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి, APPSC GROUP1 prepare అభ్యర్థులకి, అలాగే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో GROUP1 రాసే అభ్యర్థులకి ముఖ్యంగా MAINS ఆన్సర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మీద ఎక్కువగా మనం తరఫీదు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ప్రతిరోజు కూడా మార్నింగ్ 10 o'clock కల్లా ఒక MAINS క్వశ్చన్ అయితే అప్లోడ్ చేస్తున్నాము యాప్లో. సో మీరు ఈవినింగ్ 5 o'clock కల్లా వాటిని రాయాల్సి ఉంటుందండి. వీటికి సంబంధించిన కంప్లీట్ కోర్స్ని ఇప్పుడు మనం చూద్దాం. సో వాటికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ ఫీడ్బ్యాక్ అనేది ఆ క్వశ్చన్ తగ్గట్టుగా మీకు అందించడం జరుగుతుంది. ఇక మోడల్ ఆన్సర్స్ ఏదైతే ఆ క్వశ్చన్ ఉంటుందో వాటికి మోడల్ ఆన్సర్స్ కూడా మీకు ఇందులో ఇవ్వడం జరుగుతుంది. ఇక మన Karthikeya Academy యాప్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ప్లే స్టోర్ నుంచి Karthikeya IAS Academy app డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో 9182061841. ఇక టోటల్ కోర్స్ ఇది బ్యాచ్ 2 అండి. ఆల్రెడీ బ్యాచ్ 1 ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో బ్యాచ్ 1 ఆల్రెడీ కావాల్సినటువంటి నెంబర్స్ తోటి మేము మొదలు పెట్టాము. ఇక బ్యాచ్ 2 వచ్చేసి 3 months module ఒకటి ఉంది, 6 months module ఒకటి ఉంది, 1 year module ఒకటి ఉంది. 3 monthsలో దాదాపుగా 100 సీట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇందులో ప్రతిరోజు ఒక MAINS క్వశ్చన్ వస్తుంది, వాటికి సంబంధించిన మోడల్ ఆన్సర్స్ వస్తాయి. The actual price 10,000, present దీని ఆఫర్ ప్రైస్ 6,000 ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. దీన్నే 6 monthsలో 12,000కి, అలాగే 1 yearలో దాదాపుగా 18,000లో కంప్లీట్గా మీరు ఏ ఎగ్జామ్ అయితే ప్రిపేర్ అవుతున్నారో అటు UPSC కానవచ్చు మరియు GROUP1 కానవచ్చు, ఎక్కడ మెయిన్స్కి సంబంధించినటువంటి complete information, model answers, so question and answers మనకి అవైలబిలిటీగా లేవు కాబట్టి మన Karthikeya Academy అందించేటువంటి ఈ యొక్క మాడ్యూల్ని ఒక సిస్టమాటిక్ ఆర్డర్లో అందిస్తున్నాము. వీటిని ఉపయోగించుకోండి, మీకు ర్యాంక్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక coming to the first question అండి. ఆల్రెడీ ఇది మనం నిన్నటి క్లాస్లో అప్లోడ్ చేయడం జరిగింది. భారత రాజ్యాంగం అనేది ఒక లివింగ్ ఇన్స్ట్రుమెంట్గా పనిచేస్తుంది. వాటికి సంబంధించినటువంటి విషయాన్ని ఇక్కడ MAINS క్వశ్చన్లో కనిపిస్తుంది. The constitution of India is a living instrument with capabilities of enormous dynamism and examine. ఇదే తెలుగు మీడియంలో కూడా మనకి ఇక్కడ క్వశ్చన్ కనిపిస్తుంది. బట్ దీనికి సంబంధించినటువంటి మోడల్ ఆన్సర్స్ని చూసే లోపు ఈ రోజు MAINS క్వశ్చన్ మరొకసారి చూద్దాం. రైట్ అండి, ఇది సెకండ్ క్వశ్చన్ అండి. ఇది వచ్చేసి విశాఖ గైడ్లైన్స్ కేసుగా ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక ఇంపార్టెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గురించి ఒక కేసు ఇవ్వడం జరిగింది. The sexual harassment at working places of a women, అంటే మహిళ అటు ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగాల్లో చేస్తున్నప్పుడు ఆ ప్రాంతంలో వాళ్ళు ఎటువంటి సెక్షువల్ హరాస్మెంట్ గురైనట్లయితే వాళ్ళకి సంబంధించినటువంటి రక్షణ గురించి తెలియచేసేటువంటి మరొక ప్రశ్నే the Visakha guidelines case of Supreme Court. So ఒకసారి క్వశ్చన్ చూద్దామండి.
Briefly describe on Visakha guidelines case of Supreme Court and the sexual harassment of women at work place prevention, prohibition and redressal act 2013. వాటికి సంబంధించినటువంటి దీన్ని సింపుల్గా సెక్షువల్ హరాస్మెంట్ యాక్ట్గా మనం చెప్తుంటాం. సో 200 పదాల్లో మీరు రాయాల్సి ఉంటుంది. 10 marks, maximum 10 minutes time తీసుకోవచ్చు. సో తెలుగు మీడియంలో చూస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా విశాఖ మార్గదర్శకాల కేసు మరియు పని ప్రదేశాల్లో పనిచేసే మహిళలపై లైంగిక వేధింపులు నివారణ, నిషేధము మరియు పరిష్కారము చట్టం 2013 గురించి క్లుప్తంగా వివరించండి 200 పదాల్లో అని అడుగుతున్నాము. సో మీరు తెలుగు మీడియంలో కానవచ్చు, ఇంగ్లీష్ మీడియంలో కానవచ్చు. మీరు GROUP1 and UPSC MAINS రాసినట్లయితే తప్పనిసరిగా ఈ ప్రశ్నలు మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇక నా ఒకసారి మోడల్ ఆన్సర్స్లోకి వెళ్దామండి. బిఫోర్ మోడల్ ఆన్సర్స్ మన యాప్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ప్లే స్టోర్కి వెళ్ళండి. మన డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది. Go to Play Store, app download చేసుకున్న తర్వాత MAINS ఆన్సర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనే ఒక బ్యాచ్ కనిపిస్తుంది. దాంట్లో మీరు క్లిక్ చేసినట్లయితే రెగ్యులర్గా MAINS క్వశ్చన్స్ అక్కడ అప్లోడ్ అవుతున్నాయి. అవి ఎలా ఉంటుందో